Welcome to Rajaneethi. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయినప్పుడు IT ఎగుమతులు ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా తక్కువ ఉండేవి, వందల కోట్లలో ఉండేవి. అదే సమయంలో తెలంగాణ నుంచి 3 లక్షల కోట్లు, దాదాపు 3 లక్షల కోట్ల విలువైన ఎగుమతులు ఉండేవి. అంటే హైదరాబాద్ తెలంగాణకు పోవటం మూలంగా తెలంగాణకు జరిగిన లాభం అది. ఆంధ్రప్రదేశ్కి అప్పటికి సరైన నగరం లేదు, IT industries కూడా లేవు. దాంతో చాలా దారుణమైన పరిస్థితి IT విషయంలో. ఉద్యోగాల కోసం ఆంధ్రప్రదేశ్లో చదువుకున్న పిల్లలందరూ కూడా ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్న వాళ్ళు హైదరాబాద్కో బెంగళూరుకో చెన్నైకో వలసలు వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది. అయితే 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత nara lokesh గారు IT శాఖ మంత్రిగా కొన్ని కంపెనీలను తీసుకురావడానికి, IT కంపెనీలను తీసుకురావడానికి ప్రయత్నాలు చేశారు. సో అప్పట్లో హెచ్సిఎల్ కంపెనీ గన్నవరం దగ్గర కార్యకలాపాలు ప్రారంభించింది. అలాగే తర్వాత విస్తరణకు కూడా వెళ్తాం అమరావతిలో అని చెప్పారు. విశాఖపట్నంలో ఇన్ఫోసిస్ వాళ్ళ కార్యకలాపాలు మొదలుపెట్టారు. అయితే అన్ఫార్చునేట్లీ 2019లో తెలుగుదేశం ప్రభుత్వం ఓడిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త పరిశ్రమలు రావటం ఏమో కానీ ఉన్న పరిశ్రమలు పారిపోయినాయి. ఎందుకంటే వీళ్ళు అరాచకం చేశారు, పారిశ్రామికవేత్తలను బెదిరించారు, ఒక ఇండస్ట్రియల్ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయకపోగా ఇండస్ట్రియలిస్టుల్ని బెదిరించారు, భయపెట్టారు, వాటాల కోసం అరాచకం చేశారు. ఇలాంటి పనుల మూలంగా చాలామంది వెళ్ళిపోయారు. అంతకుముందు ఒప్పందాలు కుదుర్చుకున్న కంపెనీలు కూడా వెళ్ళిపోయినాయి. దీంతో ఏపీ వైపు IT కంపెనీలు అసలు కన్నెత్తి కూడా చూడలేదు. ఆంధ్ర బ్రాండ్ ఇమేజ్ కూడా దెబ్బతింది. సో ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్ వైపు IT కంపెనీలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు nara lokesh గారు. అందులో భాగంగా IT సంస్థల యాజమాన్యాలతో చర్చలు జరుపుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి వస్తే ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం అందిస్తామని చెప్పి ఆయన చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్కి పరిశ్రమలను తీసుకొచ్చే బాధ్యతను లోకేష్ గారు భుజాన వేసుకున్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే హెచ్సిఎల్ కంపెనీ విస్తరణ ప్రతిపాదనలు మళ్ళీ మొదలుపెట్టింది. అలాగే టీసీఎస్ కంపెనీ విశాఖపట్నంలో 10,000 ఉద్యోగాలతో ఒక క్యాంపస్ని ఏర్పాటు చేయబోతా ఉంది. ఇది కూడా nara lokesh గారి చొరవ వల్లే సాధ్యమైంది. నటరాజన్ చంద్రశేఖర్ గారితో ఆయన మాట్లాడటం, ఒప్పించడం జరిగింది. అలాగే ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు చేయబోతుంది. గూగుల్ భారీ పెట్టుబడులు పెట్టబోతుంది విశాఖపట్నంలో. దాదాపు 1,00,000 కోట్ల పెట్టుబడులు పెడుతుందని ఒక అంచనా ఉంది. దీని వెనకాల కూడా nara lokesh గారి కృషే కారణం. ఆయన మొన్న అమెరికా పర్యటనలో ఉన్నప్పుడు గూగుల్ యాజమాన్యంతో మాట్లాడారు, ప్రత్యేకంగా వాళ్ళని కలిశారు. టెస్లా యాజమాన్యంతో మాట్లాడారు. చాలా కంపెనీల యాజమాన్యాలతో ఆయన మాట్లాడి ఆంధ్రప్రదేశ్లో శాఖలు పెట్టాలని చెప్పి రిక్వెస్ట్ చేశారు.
గతంలో చాలామంది మంత్రులు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా విదేశీ పర్యటనలు చేశారు. కానీ ఏనాడు కూడా కంపెనీలతో మాట్లాడటం, వాళ్ళని ఒప్పించడం, ఆంధ్రప్రదేశ్లో పెట్టించడం లాంటి పనులు చేయలే. ఏదో విహారయాత్రకి ఈ పేరుతో వెళ్తారు, ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడుల పేరుతో వెళ్ళేదన్నో విహారయాత్రలు చేసి వచ్చేవాళ్ళు, ఫలితాలు ఏమి ఉండేవి కాదు. కానీ లోకేష్ పర్యటన మూలంగా ఆ ఫలితాలు మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఇప్పుడు విశాఖపట్నంలో గూగుల్ వాళ్ళు డేటా సెంటర్ ఏర్పాటు చేయడమే కాకుండా రాష్ట్రం మొత్తం మీద కూడా టెక్నాలజీ ఎకో సిస్టమ్ ఏర్పాటు చేయబోతున్నారు. దీని మూలంగా యువతకు శిక్షణ, నైపుణ్య శిక్షణ ఉంటుంది. అట్లాగే చదువులు పూర్తి చేసుకున్న వెంటనే ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి, ఉపాధి అవకాశాలు లభిస్తాయి. సో ఈ రకంగా గూగుల్ రావటం అనేది ఒక గేమ్ చేంజర్ అనుకోవాలి ఆంధ్రప్రదేశ్కి రావటం అనేది. ఆంధ్ర బ్రాండ్ ఇమేజ్ కూడా పెరుగుతుంది గూగుల్ రాక వల్ల. అలాగే అనకాపల్లిలో ఆర్సెలార్ మిట్టల్ వాళ్ళు స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయబోతున్నారు. అది 1.5 లక్షల కోట్ల ప్రాజెక్ట్. అది కూడా లోకేష్ గారి చొరవతోనే వస్తుంది. ఆయన ఆ యాజమాన్యంతో చాలాసార్లు మాట్లాడి వాళ్ళని ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడానికి ఒప్పించారు. ఆ కంపెనీకి ఎన్ఎండిసి నుంచి ముడిసరుకు సరఫరా అవుతుంది. ఇంకా భారత్ ఫోర్జ్, రిలయన్స్ కంపెనీలు కూడా భారీ పెట్టుబడులు పెట్టబోతున్నాయి. రిలయన్స్ వాళ్ళు ఎనర్జీ రంగంలో 60,000 కోట్ల పెట్టుబడి పెట్టబోతున్నారు. ఇది కూడా రిలయన్స్ ప్రతినిధులతో లోకేష్ గారు మాట్లాడి దాన్ని సాకారం చేశారు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో రాష్ట్రానికి చాలా చెడ్డ పేరు తీసుకొచ్చారు. బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింది. ఇండస్ట్రియలిస్టులు కన్నెత్తి చూసే రాష్ట్రం కాదు అది అనే ఒక బ్రాండ్ ఏర్పడిపోయింది, ఒక చెడ్డ బ్రాండ్ ఏర్పడింది. ఎందుకంటే విద్యుత్ ఒప్పందాలు రద్దు చేసుకున్నారు, కంపెనీలు వెళ్ళిపోయినాయి. ఒప్పందాలు రద్దు మూలంగా ఆంధ్ర అంతర్జాతీయ స్థాయిలో ఆంధ్ర పరువు పోయింది. కానీ ఆ తర్వాత కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ గారు చాలామంది పారిశ్రామికవేత్తలకు విజ్ఞప్తులు చేశారు, ఇక్కడ పెట్టుబడులు పెట్టండి అని చెప్పి. ఆయన గతంలో ట్విట్టర్లో ఒక ట్వీట్ చేస్తే దానికి మోహన్ దాస్ పాయి గారు ఒక రిప్లై కూడా పెట్టారు. ఆంధ్రాలో వాతావరణం కంప్లీట్గా పాడైపోయింది, పారిశ్రామిక వాతావరణం లేదు, ముందు దాన్ని ఇంప్రూవ్ చేయండి, ఆ తర్వాత పెట్టుబడిదారులు వస్తారని చెప్పి ఆయన ఒక సూచన కూడా చేశారు. ప్రస్తుతం బ్రాండ్ ఇమేజ్ పెంచే పనిలో ఈ కూటమి ప్రభుత్వం ఉంది. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి కేవలం 6 నెలలు అయింది. ఈ 6 నెలల కాలంలోనే ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చినాయి అంటే దానికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఇమేజ్, లోకేష్ గారు చేస్తున్న నిర్విరామ కృషే కారణం.
Like, share and subscribe to Rajaneethi channel.